హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చాలామంది అయితే వీడియోస్ రావట్లేదని వెయిట్ చేస్తున్నారు కదా, వాళ్ళందరికీ సారీ ఫ్రెండ్స్. ఎందుకు అంటే నాకు టోటల్ blouse అంతా స్టిచ్ చేసి మీకు అప్లోడ్ చేయాలంటే కనీసం ఫైవ్ నుంచి సెవెన్ టెన్ డేస్ వరకు పడుతుందండి. మళ్ళీ పిచ్చి పిచ్చి వీడియోస్ పెట్టినా కానీ చూడట్లేరన్నమాట. అందుకే చేసిన వర్క్ ఏదో కొంచెం మంచి వర్కే చేద్దాంలే అన్నట్టు నేను చేసి టోటల్ వర్క్ అంతా అయిపోయాక ఆ వీడియో అనేది మీకు అప్లోడ్ చేసేసరికి కొంచెం టైం అయితే అయిపోతుంది. అందులోనూ పిల్లలు ఇల్లు చూసుకోవాలంటే నా గురించి కూడా కొంచెం ఆలోచించండి ఫ్రెండ్స్. సో ఫైనల్గా అయితే ఇప్పుడైతే ఒక blouse అయితే మీ ముందుకు వచ్చేసానండి. స్టార్ట్. సో ఇప్పుడు నేను ఆ blouse అయితే నేను మీకు చూపిస్తాను. చూసారు కదండి, మన ఇది వచ్చి మన blouse అన్నమాట. మొత్తము కట్ బీడ్స్, పర్ల్స్, చమ్కీస్ అవే యూస్ చేశాను ఫ్రెండ్స్. దానివల్ల చూడండి షైనింగ్ అయితే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి డిజైన్ అన్నమాట. ఏ శారీ మీదకైనా ఏ విధంగా అయినా మ్యాచ్ అయిపోతుందండి. దాదాపు మల్టీ కలర్స్ మల్టీ కలర్స్కి యూజ్ అయ్యేలాగా చాలామంది అయితే ఇలాంటివి కోరుకుంటున్నారు కాబట్టి సో వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఒక డిజైన్ అయితే చూపించాను. సో ఇంకొందరికి ఏదైనా యూజ్ అయ్యే విధంగా చూపించాలి అన్నట్టు మాత్రం నేను ఈ blouse అయితే స్టిచ్ చేసేసానండి. చూడండి ఎంత బాగుందో అన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి అండ్ మనకు ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అన్నమాట. సేమ్ బ్యాక్ అయితే ఎలా ఉందో ఫ్రంట్ అయితే అదే విధంగా చేశానండి. సో ఇది చేయడానికే నాకు వన్ వీక్ టైం అయితే పట్టింది ఫ్రెండ్స్. ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది రావాలంటే కొంచెం టైం పట్టుద్ది కదా, సో కొంచెం టైం అయితే పట్టింది. కాకపోతే నేను హ్యాండ్స్ అనేది చేయలేదండి, క్లాత్ మీద అయితే చేశాను. సో హ్యాండ్స్ అనేది చేయలేదన్నమాట. హ్యాండ్ అనేది కొంచెము దీనిలాగే సేమ్ ఉండదండి, కొంచెం డిఫరెంట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అంటే కలర్స్ ఇవే ఉంటాయి, డిజైన్ కొంచెం మ్యా మ్యాచ్ అవుతుంది, కాకపోతే ఎగ్జాక్ట్ ఇదే డిజైన్ అయితే ఉండదండి, కొంచెం చేంజ్ అయితే ఉంటుంది. మళ్ళీ ఇదే వీడియోలో అది కూడా చూపిస్తే నాకు ఇంకా వీడియో లేట్ అయిపోతుంది అండ్ లెంత్ కూడా అయిపోతుంది. సో అది వచ్చేసి నేను ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ blouse అయితే ఎవరికి కావాలనుకుంటారో సో ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. సో ఈ ఇప్పుడు చూసారుగా ఈ వర్క్ అయితే ఎంతమందికి ఈ వర్క్ నచ్చింది అనేది ప్లీజ్ నాకు ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళు నా వీడియోస్ అన్ని మీకు యూజ్ అవుతున్నాయి అనిపిస్తుందా అయితే ఏం చేయాలి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే,
వచ్చేసి బ్యాక్ అన్నమాట. నెక్ అయితే ఈ విధంగా వస్తుందండి. నేను దీనికి వచ్చేసి నేను ఏం చేశానంటే పైపింగ్ థ్రెడ్ అనేది పేస్ట్ చేసుకొని అయితే ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు దీనికి మనము లోడ్ స్టిచ్ అనేది చేస్తాము. సో అది ఎలా చేయాలని నేను కొంచెం చూపిస్తాను ఫ్రెండ్స్. సో దీనికోసం అయితే నేను ఈ థ్రెడ్స్ అయితే తీసుకున్నానండి మీకు. సో దీన్ని యూస్ చేసి ఇప్పుడు నేను లోడ్ స్టిచ్ అయితే చేస్తానండి. అది ఎలా చేస్తానో చూపిస్తాను. ఆ సిల్క్ థ్రెడ్లో నుంచి పింక్ కలర్ అయితే తీసుకున్నానండి, టూ లైన్స్ అనమాట. జస్ట్ పైపింగ్ నేను కొంచెం అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, ఎందుకు అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ పైపింగ్ అంతా ఏంటో తెలియదు కదా, సో వాళ్ళ కోసం అనేసి నేను కొంచెం అయితే చూపిస్తాను. సో ఈ విధంగా అన్నమాట. జస్ట్ క్లాత్ అటు మన పైపింగ్ అటు సైడ్ నుంచి ఇటు సైడ్ అండి, జస్ట్ ఇలా కొంచెం క్లాత్ అయితే తీసుకోవాలి. సో ఈ విధంగా అన్నమాట. మనం సేమ్ ఏ విధంగా గొలుసు కుట్టు అయితే కుట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ ఫ్రెండ్స్. సో ఇలా చక్కగా అయితే వచ్చేస్తుంది. ఇదే విధంగా దగ్గర దగ్గర అన్నమాట, డిస్టెన్స్ అనేది పెంచకూడదని దగ్గర దగ్గరగా ఇదే విధంగా టోటల్ అయితే స్టిచ్ చేసేసేయాలి. ఇంచు మందం గ్యాప్లో అయితే నేను కలర్స్ అయితే చేంజ్ చేస్తూ ఉంటాను. సో ఇది ఇంచు మందం అంటే ఈ ప్లేస్ వరకు అన్నమాట. జస్ట్ వన్ ఇంచు మన ఫింగర్కి ఇంచు వన్ ఇంచు ఉంటుంది కదండి. సో ఈ ప్లేస్ నుంచి మళ్ళీ వేరే కలర్ అనమాట. ఈ విధంగా దీనికి కొంచెం కొంచెం గ్యాప్ అయితే తీసుకొని చేద్దామని అనేది అనుకుంటున్నాను. సో ఈ విధంగా అన్నమాట. ఇదే ప్రాసెస్లో మనం ఏం చేయాలి, టోటల్ అయితే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం గొలుసు కుట్టు అయితే ఏ విధంగా కుడతామో అదే ప్రాసెస్, కాకపోతే అదేమో మనం స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తాము, ఇది వచ్చేసి మనకి పక్క పక్కన అన్నమాట ఈ విధంగా. సో నేను ఏదైనా లింక్ అయినా కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి, ఒకసారి అక్కడ కూడా చెక్ చేయండి, మీకు అంత క్లారిటీగా అయితే అర్థమవుతుందన్నమాట. చూసారుగా ఈ విధంగా అన్నమాట. నేను ఈ విధంగా టోటల్ అయితే స్టిచ్ చేసేస్తాను. సరే కదా, మన లోడ్ స్టిచ్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి ఈ విధంగా అన్నమాట. మనకు మల్టిపుల్ కావాలి కాబట్టి మల్టిపుల్ థ్రెడ్స్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి మన డిజైన్ అన్నమాట. ఇది వచ్చేసి మన డిజైన్ అన్నమాట. సో దీని అయితే నేను క్లియర్గా అయితే డ్రా చేసుకున్నానండి, చాలా బాగుంది. దీన్ని స్టిచ్ చేస్తే ఇంకా ఎంత బ్యూటిఫుల్గా వస్తుందో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. వచ్చేసి మనకి ఇందులో కావాల్సిన ఐటమ్స్ అండి. ఈ వర్క్ అయితే స్టిచ్ చేయడానికి మనము నేను ఏ కలర్స్ అయితే తీసుకున్నానో అవన్నమాట. అండ్ మనకి గోల్డ్ కలర్ కట్ బీడ్స్ అండి, అండ్ సిల్వర్ కలర్, అండ్ వచ్చేసి మనకి జర్దోసి అన్నమాట. Four mm half white pearls and so four mm gold beads అన్నమాట. అండ్ వచ్చేసి మనకి కట్ బీడ్స్ బ్రౌన్ కలర్ అండి, and gold colour. So three colours four colours అయితే తీసుకుంటున్నానండి ఇందులో. ఇందులో కట్ బీడ్స్ వచ్చేసి స్మాల్ అండ్ బిగ్ సైజ్ రెండు అన్నమాట. అండ్ గోల్డ్ కలర్ చమ్కీస్ అండ్ రెడ్ కలర్ చమ్కీస్ అండ్ పెద్దవి వచ్చేసి మనకి సిల్వర్ కలర్ మనకి కట్ బీడ్స్ అన్నమాట. సో ఇవి యూస్ చేసి అయితే ఈ వర్క్ అయితే చేస్తానండి. అది ఎలా చేస్తాను ఏంటనేది మీకు క్లియర్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ బ్లూ కలర్ థ్రెడ్ అయితే తీసుకుంటున్నానండి, సిల్క్ థ్రెడ్ టూ లైన్స్ అన్నమాట. ఫస్ట్ ఇలా సెంటర్లో అయితే నీడిల్ ఓపెన్ చేసుకొనేసి ఇలా పై వైపు అండి క్లాత్ అనేది కొంచెమే తీసుకుంటూ, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ డౌన్ సైడ్ జస్ట్ కొంచెం క్లాత్ తీసుకు, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ పైన, సో మళ్ళీ డౌన్ సైడ్ అండి, అప్ డౌన్ అప్ డౌన్ ఇదే విధంగా కంటిన్యూ అయితే అవ్వకుంటూ వస్తుంది. ఈ విధంగా పక్క పక్కన బార్డర్ లైన్ అయితే క్రాస్ అవ్వద్దు, మనము కింద down side circle border line cross అవ్వద్దండి. అదేవిధంగా మనకి అప్ సైడ్ ఉన్న బార్డర్ లైన్ కూడా క్రాస్ అవ్వద్దు. అలా ఉంటేనే మనకి ఫ్లవర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనము ఏ షేప్ గీసుకున్నా కానీ ఆ షేప్లో సూపర్గా వస్తుంది అన్నమాట ఫ్లవరు. కదండి ఈ విధంగా అన్నమాట. మనం బార్డర్ అనేది క్రాస్ చేయకుండా కుట్టు స్టిచ్ చేసుకుంటే చూడండి ఒక పెటల్ అయితే ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఇప్పుడు ఇదే విధంగా నేనేం చేస్తానంటే టోటల్ ఫ్లవర్ అంతా స్టిచ్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఏముంటుందో చూపిస్తాను. అంటే నేను టోటల్ ఫ్లవర్ అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు దీని తర్వాత ఏం చేయాలి అంటే ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి, టూ లైన్స్ అనమాట. ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను ఈ ఫ్లవర్ చుట్టూ ఆ బార్డర్ అయితే ఎలా ఉందో ఆ బార్డర్ చుట్టూ అయితే నేను ఏదైనా గొలుసు కుట్టు అయితే కుట్టుకుంటాను. చూసారు కదండి ఈ విధంగా అన్నమాట. ఒక ఫ్లవర్ అయితే అయిపోయింది. అంటే ఇలాంటి ఫ్లవర్స్ మనకి ఎన్నైతే వచ్చాయో సో అన్ని ఫ్లవర్స్ నేను ఇక్కడైతే ఏ థ్రెడ్స్ అయితే యూస్ చేశానో ఈ థ్రెడ్స్ అన్ని యూస్ చేసుకుంటూ నెక్ మొత్తం అయితే నేను ఈ ఫ్లవర్ అయితే స్టిచ్ చేసుకుంటానండి. ఆ తర్వాత ప్రాసెస్ అనేది ఉంటుంది, అదేంటో చూపిస్తాను. నేనైతే ఫ్లవర్స్ అయితే అన్ని స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మన బ్యాక్ నెక్ అండి. ఈ విధంగా టోటల్ ఫ్లవర్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ ఫ్లవర్ పార్ట్ అయితే అయిపోయిందండి. దీనికి సెంటర్లో ఇంకా ఉంది ప్రాసెస్, కానీ అది తర్వాత చేసుకుందాం. సో కాబట్టి ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి మిడిల్ ప్రాసెస్ అన్నమాట. ఈ సెంటర్లో అయితే ఏమేమి ఉందో ఇప్పుడు ఆ ప్రాసెస్ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనము ఈ ప్రాసెస్ అనేది చేయాలంటే ఇక్కడ దాదాపు అన్నిటికండి ఈ ప్రాసెస్ ఒకటి అండ్ ఇదొకటి తప్ప మిగతా అన్నిటికైతే మనకి చుట్టూ బార్డర్ గొలుసు కుట్టు అయితే కుట్టుకోవాలి.
సో అన్నిటికన్నమాట ఈ ఫ్లవర్ షేప్ కుట్టుకోవాలి. అండ్ ఇది వచ్చేసి మనకు లీఫ్ బార్డర్ చైన్ స్టిచ్ అయితే కుట్టుకోవాలి. సో సో దీనికోసం అయితే నేను ఫస్ట్ ఏం చేస్తానంటే ఇదంతా ప్రాసెస్ అయితే ఫస్ట్ అయిపో చేయాలి, ఆ తర్వాత మిడిల్ ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట.
సో ఇదే విధంగా గొలుసు కుట్టు నేను టోటల్ అయితే స్టిచ్ చేసేస్తాను.
చూసారు కదండి, నేనైతే మనకి చైన్ స్టిచ్ అండ్ ఫ్లవర్స్ మనకు టోటల్ బ్యాక్ నెక్ అంతా నేను ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి అప్పుడే లుక్ అయితే చూడండి ఎంత బాగుందో. సో మనకి కావాలి అంటే ఈ విధంగా కూడా ఉంచుకోవచ్చు. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే వీటికి మొత్తము మనము స్టిచ్ చేసాం కదా, వీటికి మొత్తం ఫిల్లింగ్ ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. సో మనము ముందుగా మనము లీఫ్ ప్రాసెస్ అయితే చేసుకుంటానండి. ఈ లీఫ్ ప్రాసెస్ కోసం అయితే నేను మెరూన్ కలర్ బీడ్స్ అయితే తీసుకున్నానండి. అండ్ అదేవిధంగా మనకి గోల్డ్ కలర్ కట్ బీడ్స్ అనమాట and silver colour. So three ఉన్నాయి కాబట్టి నేను వీటిని యూస్ చేసి అయితే నేను త్రీ అయితే స్టిచ్ చేసుకుంటానండి. అది ఎలా చూపిస్తాను. సో దీనికోసము మనకి లోపలగా బేస్గా ఉండడం కోసం అయితే నేను మనకి షుగర్ బీడ్స్ అయితే తీసుకున్నానండి. సో ఈ విధంగా మిడిల్లో ఒక స్టిచ్ అన్నమాట. ఈ లీఫ్ పార్ట్ అయితే నేను స్టిచ్ చేయడం కోసం అయితే నేను silver colour half side and maroon colour half side అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నానండి. దీనికోసం అయితే నేను ఫైవ్ కట్ బీడ్స్ అయితే ఫైవ్ అయితే తీసుకున్నాను అనమాట. సో మళ్ళీ ఈ విధంగా ఫైవ్ అయితే తీసుకున్నాను. సేమ్ మళ్ళీ ఇలా వచ్చేసి మనకి డౌన్ సైడ్ అనమాట. సో చూసారు కదండి, మనకి హాఫ్ పార్ట్ అయితే అయిపోయిందన్నమాట. సో ఇటు వచ్చి హాఫ్ పార్ట్ నేనైతే మెరూన్ కలర్ అయితే తీసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ కట్ బీడ్స్ అండి. ఇవి వచ్చేసి ఫైవ్ తీసుకున్నాను, కానీ ఇవి కొంచెము పెద్ద సైజు ఉండడం వల్ల వీటిని అయితే ఫోర్ అయితే తీసుకుంటున్నాను. మనకి కదండి, ఇది వచ్చేసి మనకి టూ కలర్స్ అయితే తీసుకున్నాను సెంటర్ కాబట్టి. సో ఈ రెండు వచ్చేసి నేను గోల్డ్ కలర్ అయితే తీసుకుంటానండి. రెండింటి
నేనైతే ఈ త్రీ అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. బ్లూ కలర్ అయితే తీసుకున్నానండి. Blue colour silk thread five double చేస్తే టెన్ లైన్స్ అనమాట. స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే కట్ బీడ్స్ అన్న యూస్ చేయొచ్చండి. కాకపోతే నేను అన్నింటిలోనూ కట్ బీడ్స్ అవి యూస్ చేశాను, కానీ థ్రెడ్ ఇలా యూస్ చేయడం ఫస్ట్ టైం అనమాట. అందుకనేసి నేను థ్రెడ్ అయితే యూస్ చేస్తున్నాను. ఈ పార్ట్ అయితే అయిపోయింది కదండి, లీఫ్ పార్ట్ అయితే అయిపోయిందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ఫ్లవర్ పార్ట్ అనమాట ఇక్కడ. సో దీనికోసం అయితే ఒక గోల్డ్ కలర్ చమ్కీ అండి, అండ్ పైనకి మనకు వచ్చేసి ఒక గోల్డ్ కలర్ కట్ బీట్ అనమాట. సో ఈ విధంగా జస్ట్ ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇదే అనమాట. సెంటర్లో మనకి కొంచెమే గ్యాప్ ఉందండి, ఏం కుట్టుకున్నా బాగానే ఉంటుంది. కాకపోతే నేను చిన్న వైట్ కలర్ షుగర్ బీట్ అనమాట. సో మనకి చమ్కీ కట్ బీట్ ఇదంతా గోల్డ్ కలర్ ఉంది కాబట్టి సెంటర్లో ఒక వైట్ కలర్ చిన్న పర్ల్ అనమాట. సో మనకి ఈ పార్ట్ అయిపోయింది కదండి. నెక్స్ట్ ఈ పెటల్ అనమాట. సో ఈ ఫ్లవర్ని స్టిచ్ చేయాలి అంటే సో దీనికోసం అయితే నేను ఫస్ట్ ఫోర్ ఎంఎం బీట్ అండి, అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ షుగర్ బీట్స్ అనమాట. సో ఈ విధంగా అయితే తీసుకున్నాను. దీన్ని వచ్చేసి మనం ఇలా సెంటర్లో.
సో మనకి ఈ రెండు అయిపోయాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. దీనికోసం అయితే నేను ఒక రెడ్ కలర్ చమ్కీ అండి, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక షుగర్ బీట్ అన్నమాట. సో మనం ఏ ప్లేస్లో అయితే తీసుకున్నామో సేమ్ అదే ప్లేస్లో రిటర్న్ అయితే తీసుకోవాలి. ఇదే విధంగా ఎక్కడైతే కుచ్చుతామో అక్కడే మళ్ళీ సేమ్ టు సేమ్ సేమ్ ఇదే విధంగా ఈ పెటలు కూడా మొత్తం ఫిల్ చేసేయాలి. మనకి సెంటర్లో వచ్చేసి కొంచెం గ్యాప్ ఉంది కదండి, అలా వదిలేయకుండా నేనేం చేస్తున్నాను అంటే జస్ట్ ఒక ఫోర్ ఎంఎం పర్ల్ అనమాట. సో ఈ విధంగా మూడు మనకి త్రీ ఫ్లవర్స్ అయితే అయిపోయాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ పార్ట్ ఉంది అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పార్ట్ ఉందన్నమాట. సో ఇదైతే ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ ప్లేస్ అయితే స్టిచ్ చేసుకుంటానండి. దీనికోసం అయితే నేను కట్ బీడ్స్ అయితే తీసుకున్నాను అనమాట, గోల్డ్ కలర్. సో మనము షుగర్ బీడ్స్ అయితే ఏ ప్రాసెస్లో అయితే కుడతామో సేమ్ అదే ప్రాసెస్ ఫ్రెండ్స్. ఆ ప్రాసెస్లో మనము ఇలా కొంచెము కట్ బీడ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. సో ఈ విధంగా అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఎడ్జ్కి వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే ఒక four mm pearl and next వచ్చేసి ఒక షుగర్ బీట్ అన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసేసి మనకు స్టిఫ్గా కదలకుండా ఉండడం కోసం వచ్చేసి మధ్యలో ఒక స్టిచ్. సో మళ్ళీ ఈ విధంగా, సో ఈ విధంగా అన్నమాట. ఇటొకటి ఇటొకటి ఇటు ఇటు అండ్ ఈ విధంగా అన్నమాట. టోటల్ ఈ లైన్ అయితే టోటల్ స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. సో మనం ఈ విధంగా అనేది ఈ పార్ట్ అయితే స్టిచ్ చేసేసానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ పార్ట్ అన్నమాట, ఫోర్ ఎంఎం బీట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక కట్ బీట్ అన్నమాట, గోల్డ్ కలర్. సో ఇది వచ్చేసి నేను ఇక్కడ తీసుకుంటున్నాను. సో ఈ విధంగా మళ్ళీ కదలకుండా ఉండడం కోసం మిడిల్లో ఒక స్టిచ్. దీని చుట్టూరా మనం వచ్చేసి నేను సరిపడా జర్దోసి అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి మనకి జర్దోసి ఈ విధంగా చుట్టూరా వచ్చేలాగా స్టిచ్. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. ఒక లీఫ్ ఒక లీఫ్ అయితే మనకి ఏ విధంగా ఫామ్ అవుతుందో సేమ్ ఆ ప్రాసెస్ అన్నమాట ఈ విధంగా. సో ఇలా జర్దోసి అనేది మనము అటు ఒక స్టిచ్, ఇక్కడ సెంటర్లో ఒక స్టిచ్ అండ్ అటు సైడ్ ఒక స్టిచ్ వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. సో ఈ విధంగా అన్నమాట. ఇదే విధంగా ఈ టూ లీవ్స్ కూడా నేను స్టిచ్ చేసుకుంటాను. సో చూసారు కదండి, ఈ పార్ట్ వరకు అయితే అయిపోయిందన్నమాట. ఇప్పుడు మనకు నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లవర్ ఉంది కదండి, ఈ ఫ్లవర్ పార్ట్ అన్నమాట. దీనికి వచ్చేసి నేను సెంటర్లో ఈ విధంగా గోల్డ్ కలర్ బీట్ అయితే ఒకటి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా దీనికి చుట్టూరా వచ్చేసి మనకి మళ్ళీ సేమ్ సైజు సిక్స్ అండి, మళ్ళీ సేమ్ అదే ఫోర్ ఎంఎం బీట్స్ అనమాట. ఈ విధంగా స్టిచ్ చేసేసి మనకి దీనికి ఏం చేయాలి అంటే ఇలా టూ బీట్స్కి ఒకసారి ఈ విధంగా స్టిచెస్ అనేది వేసుకోవాలన్నమాట.
సో మళ్ళీ దీనికి చుట్టూ మళ్ళీ దీనికి చుట్టూరా వచ్చేసి ఈ విధంగా థర్టీన్ బీడ్స్ అండి. ఈ విధంగా two two or three three బీడ్స్కి ఒకసారి ఈ విధంగా స్టిచెస్ అన్నమాట, కదలకుండా ఉండడం కోసం. సో ఇప్పుడు దీంతో మనకి ఫ్లవర్ పార్ట్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఈ ప్లేస్ వరకు అయితే ఈ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇలాగా కొంచెం ఏదన్నా కొంచెము పెట్టాలి అనిపించే ఫీలింగ్లో ఇలా ఏం చేస్తున్నానంటే నేను అక్కడొకటి అక్కడొకటి ఈ విధంగా ఫస్ట్ అయితే గమ్ అయితే అప్లై చేసుకుంటానండి. మీకు ఈ గమ్ అయితే అప్లై చేసిన ప్లేస్లలో మీకు ఏది కావాలంటే అదే అండి, పల్స్ కానీ ఫోర్ ఎంఎం బీట్ కానీ. నేను ఇలా గమ్ పెట్టి ఎందుకు అతికిస్తున్నాను, కుట్టరా అంటే కుడతాను ఫ్రెండ్స్. కాకపోతే మనకి ఎక్కడ ఏది అనేది టకటక అయిపోవాలి, స్పీడ్గా అయిపోవాలి అంటే నేను ఈ విధంగా తీసుకుంటానన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు దీనికి వచ్చేసి నేనేం చేస్తానంటే స్టిచ్చింగ్ ప్రాసెస్ అన్నమాట. సో ఈ ఫ్లవర్కి మిడిల్లో వచ్చేసి మనకి ఏదేదైతే ఉందో ప్రాసెస్ అదంతా నేను కంప్లీట్ అయితే చేసుకున్నానండి. ఇదే విధంగా టోటల్ అయితే చేసుకుంటాను. ఈ విధంగా నెక్ ప్యాటర్న్ అనేది మొత్తం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక ప్రాసెస్ అయితే ఉంటుందండి, అది చూపిస్తాను. దాని తర్వాత ఫైనల్ లుక్ అనేది ఎలా ఉంటుందో చూసుకుందాం.
అంటే నేను ఈ విధంగా టోటల్ అయితే స్టిచ్ చేసుకున్నానండి. నెక్ మొత్తం అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి వచ్చేసి ఒక ఫైనల్ ఒక్క ప్రాసెస్ అయితే ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే మనకి ఇక్కడ మనం జస్ట్ కొంచెం గ్యాప్ అయితే ఉంచుకున్నాం కదండి. ఈ గ్యాప్లో నేను ఏం చేస్తానంటే మనకు షుగర్ బీడ్స్ అన్నమాట. షుగర్ బీడ్స్ లైన్ అయితే ఒకటి వస్తుంది అండ్ వన్ గొలుసు కుట్టు వస్తుందని చెప్పాను కదా. సో మనకు ఈ విధంగా అయితే వర్క్ ఉందండి. మనం జస్ట్ ఇక్కడ ఒక లైన్ అయితే స్టిచ్ చేసేసామనుకోండి, లుక్ అయితే చాలా ఎలివేట్ అవుతుందన్నమాట. చూసారుగా ఈ విధంగా అన్నమాట. Just three three just three three మనకు స్ట్రెయిట్ లైన్ అయితే జస్ట్ ఒక ఫోర్ ఫోర్ కూడా తీసుకోవచ్చండి. ఈ విధంగా తీసుకొనేసి సరే కదా ఫ్రెండ్స్, నేను ఈ విధంగా అయితే టోటల్ అయితే స్టిచ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ సైడే గొలుసు కుట్టు అయితే అప్పుడే కుట్టేసుకున్నాము. జస్ట్ ఇప్పుడు మనము షుగర్ బీడ్స్ అనేది స్టిచ్ చేసాం కదా, ఇక్కడ లాస్ట్కి ఫైనల్ స్టెప్ అండి. ఒక గొలుసు కుట్టు అయితే సేమ్ ఇదే థ్రెడ్ తోటి ఇక్కడ కుట్టేస్తాను. సో దీంతో అయితే మనకి వర్క్ అయితే అయిపోతుంది. సో ఇది కుట్టేసిన తర్వాత మనకి టోటల్గా లుక్ అయితే ఎలా ఉంటుందని ఓవరాల్ చూపిస్తాను.
మన blouse అయితే టోటల్ అయిపోయిందన్నమాట. బాడీ మొత్తం అక్కడొకటి అక్కడొకటి బుట్టాస్ అయితే ఈ విధంగా అయితే ఇచ్చేసాను అన్నమాట. చూడండి ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో అసలు. స్టిచ్ చేసినప్పుడు నాకు అంత అనిపించలేదండి, ఈ ఈ వర్క్ అనేది నచ్చదేమో, అటర్ ఫ్లాప్ అయిపోతుందేమో అని అనిపించింది. కానీ ఫైనల్గా అయితే ఇప్పుడు అనిపిస్తుందండి, అబ్బా ఎంత బాగుంది వర్క్ అనేసి. సో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.